ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు పేరు తప్ప నాకేమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు పేరు తప్ప నాకేమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు దర్శనంబు తప్ప నాకేమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు దర్శనంబు తప్ప నాకేమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు వాక్కు తప్ప నాకేమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు వాక్కు తప్ప నాకేమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసుని చరిత్ర తప్ప ఏమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసుని చరిత్ర తప్ప ఏమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసుని గ్రహింపు తప్ప ఏమి కావలే.
ఏమి కావలే నాకేమి కావలే, యేసుని గ్రహింపు తప్ప ఏమి కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసుని సంగంబు తప్ప ఏమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసుని సంగంబు తప్ప ఏమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు ప్రసాదంబు తప్ప ఏమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు ప్రసాదంబు తప్ప ఏమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు కోరు సేవ తప్ప ఏమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు కోరు సేవ తప్ప ఏమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు జత తప్ప నాకేమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు జత తప్ప నాకేమి కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలే. ఏమి కావలే నాకు ఏమి కావలే, యేసు సిలువ దీక్ష తప్ప ఏమి కావలే.
ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు జయము తప్ప నాకేమి కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసు జయము తప్ప నాకేమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసులోనే అన్నియును ఇమిడియుండగా. ఏమి కావలే నాకేమి కావలే, యేసులోనే అన్నియును ఇమిడియుండగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, యేసులోనే సంపదలు ఇమిడియుండగా. ఏమి కావలే నాకేమి కావలే, యేసులోనే సంపదలు ఇమిడియుండగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను క్షమకర్త తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను క్షమకర్త తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను వైద్యుండు తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను వైద్యుండు తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను పోషకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను పోషకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను రక్షకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను రక్షకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను బోధకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను బోధకుడు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను మార్గంబు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసను మార్గంబు తప్ప ఎవరు కావలే? ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? ఎవరు కావలే నాకెవరు కావలే? యేసులోనే అందరును ఇమిడియుండగా ఎవరు కావలే నాకెవరు కావలే? యేసులోనే అందరును ఇమిడియుండగా ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే? క్రియకు క్రీస్తేగా తుదకు క్రియకు క్రీస్తేగా దయకు యేసు క్రీస్తేగా తరచి తరచగా. క్రియకు క్రీస్తేగా తుదకు క్రియకు క్రీస్తేగా దయకు యేసు క్రీస్తేగా తరచి తరచగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే? యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే?
క్రీస్తు క్రీస్తేగా, యేసు క్రీస్తు క్రీస్తేగా, వాస్తవమయ్యున్న వ్యక్తి క్రీస్తు యేసేగా. క్రీస్తు క్రీస్తేగా, యేసు క్రీస్తు క్రీస్తేగా, వాస్తవమై ఉన్న వ్యక్తి క్రీస్తు యేసేగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు పోయినా ఏమి పోయినా యేసునకు యేసయుండు ఏమి కావలే. ఎవరు పోయినా ఏమి పోయినా యేసునకు యేసయుండు ఏమి కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను దేవుండు తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకెవరు కావలే, యేసను దేవుండు తప్ప ఎవరు కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ధరణియందునా పరమునందునా పరమవాసి యేసు తప్ప పరులు లేరుగా. ధరణియందునా పరమునందునా పరమవాసి యేసు తప్ప పరులు లేరుగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఏమి కావలే నాకేమి కావలే, పరమదేవ గ్రంథమైన బైబిలుండగా. ఏమి కావలే నాకేమి కావలే, పరమదేవ గ్రంథమైన బైబిలుండగా. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. నన్ను అందరూ అన్ని విడిచినా ఎన్నడును విడువనట్టి యేసే కావలే. నన్ను అందరూ అన్ని విడిచిన ఎన్నడును విడువనట్టి యేసే కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. జనకసుతాత్మల్ శాశ్వతంబుగా పావన స్థుతులొందుదురు పట్టుపాటతో. జనకసుతాత్మల్ శాశ్వతంబుగా పావన స్థుతులొందుదురు పట్టుపాటతో. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే. ఎవరు కావలే నాకు ఎవరు కావలే, యేసు తప్ప బ్రతుకునందు ఎవరు కావలే.